Audio Jungle. Audio Jungle.
నమస్కారం, merzaa television కి స్వాగతం.
రామరెడ్డి అడ్డు రాదు నువ్వు. ఈ పక్క వచ్చేసాయి. దూరం పోతే ఈ పక్క. రాండి సార్.
నిన్నటి రోజున తెలుగుదేశం పార్టీ ఎమ్మెల్యే అభ్యర్థి ఊరేగింపు చేసుకుని ఇక్కడ వాళ్ళ ఇంటికి వెళ్లే దారిలో రాత్రి తొమ్మిది గంటల సుమారు తొమ్మిది గంటల ఇరవై నిమిషాల్లో మేమంతా ఇంట్లో డోర్లు వేసుకొని ఉన్నటువంటి సందర్భంలో కొంతమంది రాళ్ళు శబ్దం వేసుకుంటూ పెద్దగా అరుచుకుంటూ మా కాంపౌండ్ లేక ప్రవేశించడం జరిగింది. ఏది బయట శబ్దం వస్తుందని చెప్పి మేము వాకిలి తీసి చూసినప్పుడు కొంతమందిని ఐడెంటిఫై చేసాం. అది పోలీసులు కంప్లైంట్ రూపంలో మనం ఇచ్చాం. అప్పుడు డోర్ క్లోజ్ చేసుకుని పోలీసులకు ఈ యొక్క డిఎస్పీ గారికి, జిల్లా ఎస్పీ గారికి తెలియజేయడం జరిగింది. వాళ్ళు వచ్చిన తర్వాత డిఎస్పీ గారు వాళ్ళందరూ వచ్చి పోలీస్ సిబ్బంది వచ్చి పిలిచినప్పుడు బయటకు వచ్చి చూస్తే బయట ఈ కారులో ధ్వంసం చేయడము, ఇంటికి సంబంధించిన రైలింగ్ గ్లాసులన్నీ పగలగొట్టడము, విచక్షణారహితంగా క్రాకర్స్ పేల్చడం ఇవన్నీ జరిగింది. ప్రజాస్వామ్యబద్ధంగా అల్లరి మూకలు వాళ్ళు దాడి చేసినప్పుడు మేము ప్రజాస్వామ్యం మీద ఉన్నటువంటి నమ్మకంతో మేము పోలీస్ అధికారులకు రిపోర్ట్ చేశాం, కంప్లైంట్ కూడా ఇవ్వడం జరిగింది. దానిపైన చట్టపరమైనటువంటి చర్యలు తీసుకోవాలని చెప్పి మేము పోలీస్ అధికారులను మేము డిమాండ్ చేస్తున్నాం. కళ్యాణదుర్గం నియోజకవర్గంలో ఇంతవరకు నేను ముప్పై సంవత్సరాల నుంచి రాజకీయాల్లో ఉన్నా. గెలుపోవటం సహజం, కానీ గెలిచినటువంటి వాళ్ళకు ఒక బాధ్యత ఉంటుంది, ఓడినటువంటి వాళ్ళకు ఒక బాధ్యత ఉంటుంది. కానీ ఈరోజు దౌర్జన్యాలు చేయడమే పరమావధిగా, భయభ్రాంతులను గురి చేయడమే లక్ష్యంగా ఈ రోజు కళ్యాణదుర్గం నియోజకవర్గంలో జరుగుతోంది. మొదటి నుంచి ఎలక్షన్ ప్రచారంలో భాగంగా కూడా మా ప్రచార రథాలపైన దాడులు చేయడం, మా వాళ్ళ మీద గాయపరచడం జరిగింది. అదే సంస్కృతి నిన్న నిన్న కూడా స్వయంగా ఇంటి ఆవరణ లేకొచ్చి ఇంట్లోకి దాడి చేయడం, దీన్ని పూర్తిగా ప్రజాస్వామ్యవాదులందరూ కళ్యాణదుర్గం నియోజకవర్గంలో ఉన్నటువంటి వాళ్ళంతా పార్టీలకు అతీతంగా ఆలోచన చేయాలని చెప్పి నేను కోరుతున్నా. ఎందుకంటే అధికారం వచ్చినటువంటి మనుషులు ఎవరైనా కూడా ఏదైనా ప్రజలకు సేవ చేసే కార్యక్రమం ఉంటుంది, కానీ ప్రత్యర్థి పార్టీలకు సంబంధించినటువంటి వాళ్ళపైన దాడులు చేయడం అనేది ఇది సంస్కృతి కాదు. కొత్త ప్రభుత్వం ప్రజలకు మేలు చేస్తే మేము సహకరిస్తాం, కానీ దాడులు చేస్తే ఖచ్చితంగా ప్రజాస్వామ్యబద్ధంగా ప్రతిఘటిస్తాం. కార్యకర్తలతో కలిసి దాన్ని ప్రజల ప్రజా సమస్యల్లో ప్రజలతో కలిసి ముందుకెళ్తామని సందర్భంగా తెలియజేస్తాం. ఈ
గడవక ముందే ఇంత పెద్ద ఎత్తున ఒక మూక వచ్చి దాడి చేయడం అనేది అత్యంత దారుణమైన విషయము. ఈ ప్రాంతంలో మొత్తం రాయలసీమ ప్రాంతంలోనే ఈ ప్రాంతం చాలా శాంతి పద్ధతులకి కానీ శాంతియుతంగా ఉండే పద్ధతికి అలవాటు పడిన ప్రజలున్న ప్రాంతము. ఈ ప్రాంతంలో ఎక్కడా లేనట్టుగా ఇలాంటి హింస చోటు చేసుకోవడం అనేది దురదృష్టకరం. దీనికి కారణమైన వాళ్ళు ఎవరైతే ఉన్నారో వాళ్ళని ఖచ్చితంగా చట్టబద్ధంగా వాళ్ళని కఠినంగా శిక్షించాలని కోరుతున్నాను. అంతేకాకుండా కేవలం ఇరవై నాలుగు గంటలే కాబట్టి అయ్యింది, ఇంకా మోడల్ కోడ్ ఆఫ్ కాండక్ట్ ఉంటుంది కాబట్టి ఎలక్షన్ కమిషన్ దీని మీద దృష్టి పెట్టాలని తెలియజేస్తూ ఉన్నాను. పోలీసులు అయితే ఎవరైతే ఉన్నారో వాళ్ళు అయితే ఇప్పటి వరకు బాగానే కంట్రోల్ చేశారని నేను నమ్ముతున్నాను. ఇంకా కూడా ఇలాంటి దాడులు కానీ ఇలాంటి హింస కానీ చెలరేగకుండా చూడాలని తెలియజేస్తున్నాను. ఇలాంటివి ఎక్కడైనా కూడా చెలరేగితే మేమందరం కలిసి కూడా ఎదుర్కొంటామని కూడా తెలియజేస్తున్నాం. ఆ పరిస్థితి రాకుండా ఎవరైతే గెలిచి అధికారంలోకి వస్తున్నారో వాళ్ళే ఆ జాగ్రత్తలు తీసుకోవాలని కూడా కోరుతున్నాను. ఏదైనా కూడా ప్రజాస్వామ్యంలో ప్రజా తీర్పుకు చాలా విలువ ఉంటుంది. ఆ విలువను కాపాడుకోండి. ఇలాంటి దాన్ని ఇలాంటి పనికిమాలిన పనులకు ఉపయోగించొద్దని నేను మనసారా వాళ్ళకి తెలియజేస్తున్నాను, హితవు పలుకుతున్నాను.
పోలీసులు, ముఖ్యంగా పోలీస్ వ్యవస్థ దీన్ని చాలా సీరియస్ తీసుకోవాలని కూడా కోరుతున్నాను. మా తరపు నుంచి, మా పార్టీ తరపు నుంచి మేము ఎలాంటి సమన్వయం పాటిస్తున్నాం, ఎలాంటి హింసకు చెలరేగకుండా చూసుకుంటాము. అవతల పార్టీ వాళ్ళని కూడా అది చేయాలని కూడా కోరుతున్నాను. ఒకవేళ ఏదైనా వస్తే మా ఆత్మస్థైర్యం దెబ్బకుండా దెబ్బతినకుండా మా ఆత్మ ఆత్మరక్షణకి మేము ఎటు కూడా ఆ ప్రయత్నాలు ఎప్పుడు కూడా మేము చేస్తూనే ఉంటాము. అందువల్ల ఈ విషయాలన్నీ కూడా గుర్తుపెట్టుకొని వాళ్ళు ఎంత బాగా మమ్మల్ని బతకనిస్తే అంత మేలని కూడా తెలియజేస్తున్నాం.